మునక్కాయ పచ్చడి అయితే పెట్టేస్తున్నా. ఇది ఉప్పు, కారము, ఆవు పిండి, చింతపండు గుజ్జు ఉడకబెట్టాను. ఇంక ఇవన్నీ కలిపేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు కలిపేసి తాలింపేస్తాను. సాల్ట్ పోస్తున్నా. ఏంటంటే పులుసు, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఈ తాలింపులోనే ఉడికించుకొని మనము ఇప్పుడు పచ్చడిని ముక్కలు కలిపేసుకోవాలన్నమాట. ఇలా దగ్గర అయిన తర్వాత బాగా చక్కగా ఉంటుంది కారం. చూడు, మంచి కారం పట్టించుకుంటే ఇలా ఉంటుంది అనమాట. మనం ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. మునక్కాయ పచ్చడికి మాత్రం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముక్కల్లో పోసుకుందాం. ముక్కలు దీంట్లోనైనా పోసుకోవచ్చు. పులుసు అన్నీ వేసేసాను. మంచిగా కలిపేసుకుంటే, అంటే ఎక్కువ వేయించుకోకూడదు అనమాట మునక్కాయల్ని, తక్కువ వేయించుకొని ఇలా కలిపేసుకోవడమే. మునక్కాయ అయితే పెట్టేశాను, సూపర్గా ఉంది. ఇది కూడా ఎక్కువ నూనె కలపలేదు అనమాట. తాలింపు పెట్టేసి వాటిల్లో వేయించిన నూనె మాత్రమే ఇలా చేశాను అనమాట. ఇది మునక్కాయ ఎక్కువ వేయించకుండా ఇది ఇలా వేయించుకుంటే గుజ్జు ఎక్కువ బెండ్ కాకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. మంచిగా ఒక కిలో లోపే పెట్టాను పచ్చడి. అర కేజీ మునక్కాయలు ఉంటాయి. ఇంక నూనె, ఆవాలు, మెంతులు, చింతపండు గుజ్జు ఇవన్నీ వేస్తారు కిలో. మా అమ్మాయికి అయితే పంపించడానికి రెడీ చేశాను. ఇది కూడా అంతే, మా మామిడికాయ పచ్చడి కూడా ఇంక ఇలానే పెట్టా, ఎక్కువ నూనె వేయలేదు. వాళ్ళు పోయిన తర్వాత అక్కడే వేసుకుంటారులే అని చెప్పి ఇది అంతే. ఈ గిన్నెలో అన్నం కలిపి పిల్లలకు పెడితే ఎంత ఇష్టంగా తింటారు. ఇలా ఈ గిన్నెల్లో శుభ్రంగా బాగా కమ్మగా టేస్ట్గా కూడా ఉంటుంది ఇలా తింటే.